ఫిబ్రవరి ఏడున నిర్వహించే లక్ష డప్పులు వేల గొంతుకలు ర్యాలీకి ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలు పెద్ద సంఖ్యలో తరలి రావాలని ఎంఆర్పీఎస్ ఉమ్మడి నల్గొండ జిల్లా కోఆర్డినేటర్ బోడ సునీల్, ఎంఎస్పీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్ పిలుపునిచ్చారు. జిల్లాలోని ప్రతి గ్రామం నుండి తరలివచ్చే వారంతా ఒక్కో డప్పు తీసుకొని రావాలని కోరారు. ఆదివారం నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాల ఆవరణలో ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో లక్ష డప్పులు వేల గొంతుకల ర్యాలీకి సంబంధించిన వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఏడున నిర్వహించనున్న లక్ష డప్పులు వేల గొంతుకల మహా ప్రదర్శన మాదిగల గుండె చప్పుడు కావాలని అన్నారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ద్వారానే మాదిగ మాదిగ ఉపకులాలకు భవిష్యత్తు ఉంటుందని, రిజర్వేషన్లు వర్గీకరణ చేయకపోవడం వల్ల ఇప్పటికే ఎంతో నష్టపోయామని అన్నారు. ఇకనైనా ఆలస్యం చేయకుండా సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా అసెంబ్లీలో ఇచ్చిన మాటకు కట్టుబడి తక్షణమే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలు చేయాలని డిమాండ్ చేశారు. కొందరి ఒత్తిడికి తలొగ్గి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాదిగ మాదిగ ఉపకులాలకు అన్యాయం చేస్తుందని, కమిటీలు కమిషన్ల పేరుతో కాలయాపన చేస్తుందని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఫిబ్రవరి ఏడులోపు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను అమలు చేస్తే విజయోత్సవ డప్పు, లేదంటే చావు డప్పు మోగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు ఇరిగి శ్రీశైలం, ఎంజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు గాద రమేష్, ఎంఈఎఫ్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు మల్లెపాక వెంకన్న, లంకపల్లి నగేష్, బొజ్జ దేవయ్య, మచ్చ ఏడుకొండలు, మేడి శంకర్, మాచర్ల సుదర్శన్, బొజ్జ చిన్న, కందుల మోహన్, శంభయ్య, మధు, రమణ భార్గవ్, గట్టు మల్లయ్య, తరి ఏడుకొండలు, కొత్త వెంకన్న, పెరిక శ్రీనివాసులు, జలంధర్, తిరుమలేష్, నరేష్, మాసారం వెంకన్న, నాగరాజు, దుబ్బ సత్యనారాయణ, ఎర్రసాని గోపాల్, రమేష్, ఊదిరి నవీన్, ఏసు, చరణ్ తదితరులు ఉన్నారు.
ఎస్సీ రిజర్వేషన్ల తెలంగాణ రాష్ట్రంలో అమలుకై సామాజిక ఉద్యమ నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఫిబ్రవరి ఏడవ తారీఖు నాడు ఎల్బీ స్టేడియం నుంచి ప్రారంభం కానున్న లక్షల డప్పులు వేల గొంతుల మహాప్రదర్శన విజయవంతం చేయడం కోసం నల్గొండ జిల్లా కేంద్రంలో ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆగస్టు ఒకటవ తారీఖు నాడు సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని చెప్పేసి రాష్ట్రాలకు ఉందని చెప్పేసి చెప్పిన వెంటనే అర్ధ గంటకే నిండు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ విషయంలో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తుండో మాదిగ జాతికి సమాధానం చెప్పాలని చెప్పేసి తెలియజేస్తూ, ఇకపోతే తక్షణమే ఏడవ తారీఖు లోపే ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేస్తానని చెప్తున్న రేవంత్ రెడ్డి గారు వెంటనే వర్గీకరణ విషయంలో ఏదో ఒక స్టాండ్ తీసుకొని మాదిగలకు న్యాయం చేయాలి, మాదిగలకు అండగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఎస్సీ వర్గీకరణ అమలుకై గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఈ నెల ఫిబ్రవరి ఏడున తలపెట్టినటువంటి లక్ష డప్పులు వేల గొంతుల ప్రోగ్రాం గోడపత్రిక ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా మన నల్గొండ జిల్లా నుండి ఫిబ్రవరి ఏడున పెద్ద ఎత్తున తరలి రావాలి. మాదిగ మాదిగ ఉపకులాలకు ఇచ్చిన హామీని కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే అమలు చేయాలి. ఎస్సీ వర్గీకరణ ఇచ్చిన మాట కట్టుబడి ఉండి చిత్తశుద్ధి ఉంటే ఈ ఏడు తారీఖు లోపే ఎస్సీ వర్గీకరణ మీరు అమలు చేయాలి. మాట ఇచ్చి మాట తప్పితే రేపు జరగబోయే ప్రదర్శన ఆషామాషిగా ఉండదు. ఖచ్చితంగా లక్ష డప్పులే కాదు, కొన్ని కోట్లాది లక్ష డప్పులు కూడా వచ్చే అవకాశం ఉంది. జనాలు కూడా భారీగా తరలే అవకాశం ఉంది. కాబట్టి అది తట్టుకోవాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం తట్టుకోదు. మందకృష్ణ మాదిగ గారి గురించి మీకు తెలుసు. ఖచ్చితంగా మీరు ఏడు తారీఖు లోపే అమలు చేయండి. అమలు చేస్తేనేమో విజయోత్సవ సభ డప్పు కొడతాం, అమలు చేయకపోతే సావు డప్పు కొడతామని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇకనైనా చిత్తశుద్ధితో ఉంటే, ఇచ్చిన మాట కట్టుబడి ఉంటే రేవంత్ రెడ్డి వెంటనే అమలు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మిత్రులారా, సీఎం రేవంత్ రెడ్డి రాజకీయంగా ఎదగడం కోసం మాదిగలు చేసిన సహాయాన్ని, సహకారాన్ని ఆయన ప్రతిసారి గుర్తు చేస్తుంటాడు. అందుకే మేము ఏం చెప్తున్నామంటే ఫిబ్రవరి ఏడో తారీఖు లోపు ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలి. లేకపోతే గత ఇరవై ఐదు ముప్పై ఏళ్ళుగా నిర్మించుకున్న నీ రాజకీయ సౌధాన్ని కూల్చివేస్తామని హెచ్చరిస్తున్నాం. ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చుడు, దాన్ని నేలకేసి కొట్టుడే అవుతుంది. ఈసారి కనుక వర్గీకరణ అమలు చేయకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీతో పాటు సీఎం రేవంత్ రెడ్డి రాజకీయ భవిష్యత్తును కూడా కూల్చివేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు లక్ష డప్పుల వేల గొంతుల మాదిగల మండే గుండె చప్పుడు దండోరా సాంస్కృతిక మహాప్రదర్శనకు ఫిబ్రవరి ఏడు తారీఖున హైదరాబాద్లో జరగబోయే మహాప్రదర్శనకు సంబంధించినటువంటి వాల్ పోస్టర్ను ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మాదిగ బిడ్డకు, సామాజిక న్యాయం కోరుకునే ప్రతి బిడ్డకు కోరుకునేది ఒకటే, ఎంఆర్పీఎస్ జిల్లా పక్షాన రేపు ఫిబ్రవరి ఏడు తారీఖున హైదరాబాద్కు తండోపతండాలుగా సంకకు డప్పేసుకొని తరలి రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.